నిజం నాలుగడుగులేసేలోపు అబద్ధం ఆరూళ్ళు చుట్టొస్తుంది. అట్లాంటిదే విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఇప్పుడు అప్పు అసలు ఏది దాంట్లో అంతా సరిగ్గా కష్టపడుతున్నారు వాళ్ళు, లాభాల్లోనే ఉంది అనేటువంటి టైప్లో ప్రచారం చేశారు. బట్ నష్టాల్లో ఉందని ఎప్పటికప్పుడు కేంద్రం చెప్తానే ఉంది. తాజాగా 6,000 కోట్ల రూపాయలు నష్టం. ఇది ఇక్కడ సమస్యల్లా ఏంటంటే ప్రొడక్షన్ కాస్ట్ ఎందుకు పెరుగుతుంది, లాస్ ఎందుకు వస్తుందంటే 100 రూపాయలు తయారీకైతే 80 రూపాయలకే అమ్మాల్సి వస్తే నష్టం. ఎందుకు? ఇది బయట మార్కెట్ రేట్ ప్రకారం ఇక్కడ 20 రూపాయలు ఎక్కువ. ఇందులో రెండు కోణాలు ఉన్నాయి దీన్ని ఆదుకోవాలంటే. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్టులు చేస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పుడు అమరావతి ఇవన్నీ ఉంది కదా, విశాఖ స్టీల్ ప్లాంట్ ఉక్కు మాత్రమే తీసుకోవాలి అని అందులో షరతు పెట్టారనుకోండి, అప్పుడు ఎక్కువ రేట్ అయినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్.